బ్యూటిఫుల్. ఆ మీకు శుభవార్త.
ఏమిటో?
జడ్జి గారు అబ్బాయిని మీరు తేలిగ్గా వదిలేశారు కానీ నేను మాత్రం వదలలేదండి. ఓయ్, మా వాళ్ళు పట్టు పట్టేశారు. ఈ దెబ్బతో అబ్బాయి గారు ఓ ఏడు ఎనిమిదేళ్ళు లోపల ఉండాల్సిందే.
ఏడు షేవలేవో, ఇవేమంత పెద్ద తెలివితేటలు అనుకుంటున్నావా? అతను కాస్త మొండిఘటం అనుకో, అయినా న్యాయమూర్తి ముఖం చూసేనే మనం అతను వదిలేయాలి కదా.
నా ముఖం చూసి ఎవరిని వదలాల్సిన పని లేదు.
హలో న్యాయమూర్తి, ఏమిటి నీ వాలకం చూస్తుంటే కన్న కొడుకునైనా చూడకుండా మీ వాడిని జైలు పంపెట్టున్నావే?
మధుమూర్తి గారు మరీ అంత స్ట్రిక్ట్ కాదులేండి. ఆయనకి తనా మన తేడా తెలుసు. అందుకని కన్న కొడుకు అడగగానే జామీన్ ఇచ్చేశారు.
అయితే న్యాయమూర్తి, మీ వాడికి శిక్ష పట్టం ఖాయమంటావు.
వాడు నేరస్తుడని రుజువు అయితే అంతే.
అయితే నీకంటే నేనే బెటర్ అయ్యా. చూస్తూ చూస్తూ కడుపును పుట్టిన బిడ్డకు శిక్ష చెప్పడానికి నీకు నోరు ఎలా వస్తుందయ్యా?
అది నీకు అర్థం కాదు పావనమూర్తి. న్యాయాధిపతిగా కోర్టులో కూర్చుంటే నేను ఒక బిడ్డకు తండ్రిని కాను, ఒక భార్యకు భర్తను కాను, న్యాయానికి అధిపతిని మాత్రమే.
ఓ, ఈ మధ్య ఎదురు తిరుగుతా అనే సినిమా ఒకటి వచ్చింది చూసావా? అందులో జడ్జి గారు సరిగ్గా నీలాగే న్యాయం, ధర్మం, నీతి అని చెప్పాడు. నాకు తెలియక అడుగుతాను, ఈ మూడు మాటలు తప్ప మీ డిక్షనరీ వేరే పదాలే లేవా? నువ్వెన్నైనా చెప్పు, నీ కొడుక్కి శిక్ష పడకుండా చూసే సామర్థ్యం నాకుంది.
ఆ దేవుడే దిగొచ్చిన తప్పు చేసిన వాడికి శిక్ష పడి తీరుతుంది.
ఏమిటయ్యా అంత ఖచ్చితంగా చెప్తున్నావు? న్యాయం అంతా నీ చేతిలోనే ఉన్నట్టు. ఇదిగో, నువ్వు న్యాయానికి మూర్తివైనా నీ న్యాయం చట్టం పరిధిలో సాక్ష్యానికి బానిస, తెలుసుకో. మేము శిక్ష వేయించాలన్నా వేయించగలం, తప్పించాలన్నా తప్పించగలం.
మరీ అంత మొండితనంగా మాట్లాడక పావనమూర్తి. న్యాయం నీ చేతిలో ఉందనుకోవటం నీ వెర్రితనం.
ఆల్ రైట్, పంతానికి వచ్చావు కనుక చెప్తున్నాను, రేపు కోర్టులో నీ న్యాయం నీ ఎదటే నీ కళ్ళ ముందే ఓడిపోతుంది. నువ్వు దోషి అనుకున్నవాడు నిర్దోషి అవుతాడు. సామర్థ్యం ఉంటే నీ న్యాయాన్ని గెలిపించుకో.
చూస్తాను.
చూస్తాం.
అయ్యా,
ఓరి నీ అసాధ్యం గల, అప్పుడే మొదలెట్టావా?
ఏం చేయమంటారు చెప్పండి? మీరు మా బావగారితో చాలా అనవసరమైన విషయాలన్నీ మొదలుపెట్టారు. నాకు బోరు కొట్టి ఇది మొదలుపెట్టాను.
సరే, మీ మేనల్లుడికి శిక్ష తప్పించాలంటే ఏం చేయాలంటావు?
చాలా సింపుల్. ఈ అప్పారావు గారిని ఒక్క నొక్కు నొక్కితే చాలు.
నొక్కు.
అయ్యా నాదే ఉందండి, మీరు రెండంటే రెండు, మూడంటే మూడు.
నో, ఈ మోసాన్ని ఒప్పుకోను. నన్ను రక్షించడం కోసం ఎవరూ కట్టుకథ పనిలేదు.
నాకు తెలుసు నాయన, నువ్వు సత్యహరిశ్చంద్రుడి పెద్ద తమ్ముడు అని నాకు తెలుసు. చూడు బాబు, నువ్వు వాణ్ణి కావాలని కొట్టావా? లేదు. కానీ నువ్వు వాణ్ణి కావాలనే కొట్టావని నీ మీద కేసు పెట్టారు. అది పచ్చి అబద్ధం. ఆ అబద్ధాన్ని అబద్ధంగా రుజువు చేయడానికి నీకు సాక్షులు ఎవరున్నారు? ఇదిగో ఈశ్వరరావు ఒక్కడున్నాడు. ఇతను నీకు ప్రాణ స్నేహితుడు. నీ స్నేహితుడి సాక్ష్యానికి ఈ కేసులో నయా పైసా విలువ లేదు. అందువల్ల ఆ అబద్ధాన్ని ఓడించి ఈ నిజాన్ని రక్షించాలంటే మనము ఇన్ని అబద్ధాలు ఆడాలి. అదే నాయన లోకధర్మం. అందువల్ల రేపు మీరు కోర్టులో నోళ్లు మూసుకొని కూర్చోండి. ఈ లోపల నేను వెళ్ళి ఆ అప్పారావు గారికి బాగా పంపు కొడతాను.
దేవుని మీద ప్రమాణం చేసి.
దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను.
అంతా నిజమే చెబుతాను. అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను.
మీ పేరు చాగంటి అప్పారావు కదూ?
అవునండి, మా అమ్మా నాన్న పెట్టిన పేరు.
జనతాబార్ మీదే కదూ?
కాదండి.
అదేమిటి మీరేనన్నారుగా?
అదేనండి, నాతో పాటు ఇంకా పార్ట్నర్స్ ఉన్నారండి.
ఓహో. ఈ నెల పదహారో తారీఖు ఈ రవీంద్రబాబు మీ బారుకు వచ్చాడు కదూ?
వచ్చాడండి.
వచ్చేం చేశాడు?
పెద్దగా ఏం చేయలేదండి.
అదేమిటి, పోలీసులకు మీరు ఇచ్చిన రిపోర్ట్లో బార్లోకి వచ్చి సీసాలు పగలగొట్టాడని, మీ జేబులో డబ్బులు దౌర్జన్యంగా తీసుకున్నాడని చెప్పారు. ఇప్పుడేమో పెద్దగా ఏం చేయలేదని చెప్తున్నారేమిటి?
ఆ సీసాలు పగలగొట్టమేమో నిజమేనండి, కానీ అది నవ్వులాటకు మాత్రమేనండి. జేబులోంచి డబ్బులు కూడా తీసేయండి, కానీ అది ఎగతాళికేనండి. మీరన్నట్టు దౌర్జన్యంగా మాత్రం కాదు.
దౌర్జన్యంగా కాకపోతే మీ పనివాళ్ళు రవీంద్రబాబు మీద కొట్లాట ఎందుకు వెళ్లారు?
అది
నిజం చెప్పండి, సాక్ష్యాన్ని మార్చడానికి ప్రయత్నించకండి.
Your honour, prosecution వారు తమ సాక్షిని తామే క్రాస్ ఎగ్జామిన్ చేసుకుంటున్నారు.
Your honour, సాక్షి పోలీసులకు తాను రాసిచ్చిన రిపోర్ట్లోని అంశాలను మార్చి సాక్ష్యాన్ని తాను మార్చేస్తున్నాడు.
పోలీసు రిపోర్టులోని అంశాలను ఇక్కడ ప్రస్తావించడం అనవసరం your honour. సాక్షి కోర్టులో ఏం చెబుతాడో అదే మనకు కావాల్సింది.
ప్రాసిక్యూటర్, రిపోర్టును గురించిన రిఫరెన్స్ వదిలేసి ప్రొసీడ్ కండి.
Yes your honour. ఇప్పుడు చెప్పండి అప్పారావు గారు, రవీంద్రబాబు మీ బారులోకి వచ్చి ఏ గొడవ చెయ్యకపోతే మీ మనుషులు అతను ఎందుకు పోట్లాడుకున్నారు?
వాళ్ళు పోట్లాడుకున్నారని నేను చెప్పలేదు కదండి.
అదేమిటి, మీరే కదా వాళ్ళు పోట్లాడుకుంటున్నారని పోలీసులకు రిపోర్ట్ చేసింది.
అదే వాళ్ళు ఆ ఊ ఆ ఊ అని చేతులు అనుకుంటుంటే పోట్లాడుకుంటున్నారేమో అని పోలీసులకు ఫోన్ చేసి చెప్పానండి. ఆ తర్వాత మా వాడు చెప్పారు అది పోట్లాట కాదు.
మరేమిటి?
అది నాకు తెలియదండి.
Any cross examination?
అక్కర్లేదు అక్కర్లేదు, it's okay.
Your honour, రెండో సాక్షిని ప్రవేశపెట్టమని కోరుకుంటున్నాను.
మధురమణి మురుగేశన్, మధురమణి మురుగేశన్.
నీ పేరేమిటి బాబు?
మురుగేశన్.
మురుగేషన్ అంటే తమిళేనా?
ఆమా సార్.
ఏం చేస్తుంటావు?
జనతా బార్లో పని చేస్తాను.
జనతా బార్లో పని చేస్తావా?
పని చేస్తాను.
ఈ రవీంద్రబాబు నీకు తెలుసా?
తెలుసు సార్, నమ్మ గురువు దానే.
ఆ తల మీద దెబ్బ ఎలా తగిలింది?
నమ్మ గురువు గారు కరాటే మాస్టర్ సార్. ఆయన దగ్గర కరాటే నేర్చుకుంటా ఉంటే తప్పు పనిట, అప్పో తలకు దెబ్బ తగిలింది సార్.
అంటే నీ పొరపాటు వల్లే దెబ్బ తగిలింది కానీ ఈ రవీంద్రబాబు కావాలని కొట్టలేదంటావు.
ఆమా సార్, నమ్మ గురువు గారు నల్ల మనిషే sir.
Any cross examination please?
Not necessary.
ఇంతవరకు కోర్టులో హాజరుపరిచిన సాక్ష్యాల సాక్ష్యాన్ని బట్టి, పోలీసు వారు దాఖలు చేసిన కేసును బట్టి చూడగా ప్రాసిక్యూషన్ వారు తమ కేసును రుజువుపరచుట్లో తీవ్రంగా విఫలమైనట్టు రుజువైనది. అయినప్పటికీ బుద్ధిపూర్వకంగా చేసిన, ఎగతాళిగా చేసిన నేరానికి శిక్ష తప్పదు. కనుక ముద్దాయి జనతా బారులో సీసాలు పగలగొట్టుట, యజమాని జేబులోంచి డబ్బులు తీయుట, బహిరంగ ప్రదేశంలో అసభ్యంగా ప్రవర్తించుట మొదలైన సంఘ వ్యతిరేకమైన పనులు చేయటం వలన అతనికి మూడు నెలలు సాధారణ జైలు శిక్ష విధించడమైనది.
శహభాష్ న్యాయమూర్తి, సాక్ష్యాలు వ్యతిరేకంగా ఉన్నా అధికారం చేతిలో ఉంది కదా అని కన్న కొడుక్కే శిక్ష వేశావు. నువ్వు నా మిత్రుడైనందుకు నిజంగా సంతోషిస్తున్నానయ్యా. నీలాంటి జడ్జి జిల్లాకి ఒక్కడుంటే చాలు, దేశమే బాగుపడిపోతుంది. ఇదిగో రామానందం, మీ బావగారు చేసిన ఘనకార్యానికి మనం సత్కార సభ ఒకటి ఏర్పాటు చేసి కనకాభిషేకం, గజారోహణం,
కర్తవ్యం అంటే అర్థం తెలియని నీలాంటి వాళ్ళు అలా అనుకోవటంలో తప్పులేదు. కానీ మేము న్యాయశాస్త్రానికి బద్ధులం.
గాడిద గుడ్డు, కొడుకును రక్షించుకోద్దని ఏ న్యాయశాస్త్రంలో ఉందయ్యా? ఇదిగో న్యాయమూర్తి, చిన్న అబద్ధం ఆడలేక భార్యాబిడ్డ నమ్ముకున్న వాళ్ళు, ఆడిన మాట తప్పలేక కొడుకును అరణ్యానికి పంపిన వాళ్ళు నీ దృష్టిలో గొప్ప త్యాగధనులు కావచ్చేమో, కానీ నా దృష్టిలో కీర్తి కోసం తాపత్రయపడే స్వార్థపరులు. ఇదిగో, అర్థం లేని ఆదర్శాలకు పోయి అవివేకంగా ప్రవర్తించుకు. ఈ రోజుల్లో మంత్రులు తమ కొడుకుల్ని మంత్రులు చేయాలనుకుంటున్నారు, సినిమా హీరోలు తమ కొడుకులు హీరోలు చేయాలనుకుంటున్నారు. చిన్న తప్పు చేసినందుకు నీలాగా జైలుకు పంపించడంలా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని లౌకికంగా ప్రవర్తించు.
పూర్ణ, పూర్ణ,
నేను లోపలికి రాలేదండి, ఇక్కడే కూర్చున్నాను.
పద లోపలికి పద, పద కూర్చో.
ఏమండి, అబ్బాయిని జాగ్రత్తగా జైలుకి పంపించారుగా, ఇంకో మూడు నెలల వరకు నా బిడ్డ నా కంటికి కనిపించడు, అంతే కదండి.
పూర్ణ, వాడు నాకు కొడుకేనే. జడ్జిగా వాడిని శిక్షించిన తండ్రిగా ఎంత కుమిలిపోతున్నానో అర్థం చేసుకో. జైలు నుంచి తిరిగి వచ్చిన తర్వాత అయినా వాడు మంచి మనిషిగా తయారవుతాడేమోనని ఆశిస్తున్నాను. వాడు మంచి మార్గంలో నడవాలని ఆ దేవుణ్ణి ప్రార్థించు.